విశాఖ పోలీసులు ఆకతాయిలను కట్టడి చేసేందుకు దూకుడు ప్రదర్శిస్తున్నారు. బస్టాప్లు, కాలేజీలు, బహిరంగ ప్రదేశాల్లో అమ్మాయిలు, మహిళలను వేధించే వారిని ఉపేక్షించేది లేదంటున్నారు. కాలేజీలు, బస్ స్టాప్లు వద్ద గట్టి నిఘా ఏర్పాటు చేశారు. ఇల్లు ప్రాంతాల్లో ఆకతాయిలను అదుపులోకి తీసుకున్నారు. హద్దు మీరితే అరెస్టు తప్పదని హెచ్చరిస్తున్నారు. ఆకతాయిలపై కొరడా జులిపిస్తున్న మహిళా పోలీసుల యాక్షన్పై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
విశాఖలో ప్రతి బస్ స్టాపుల దగ్గర మహిళల్ని ర్యాగింగ్ చేసిన యువతకి చెక్ పెట్టిన మహిళా పోలీసులు. మఫ్తీలో ప్రతి ఒక్క బస్ స్టాపుల దగ్గర కూడా మహిళలకి రక్షణగా వాళ్ళు కవచంగా మారి కూడా ఎవరైతే కాలేజీలు వదిలిన సమయంలో కానీ బస్ స్టాపుల్లో ఇతర మహిళలు బస్సుల కోసం వెయిట్ చేసిన మహిళలకి రక్షణ కల్పించడానికి అయితే విశాఖపట్నం మహిళా పోలీస్ స్టేషన్ ఏసీపీ వివేకానంద ఆధ్వర్యంలో కూడా మహిళా పోలీసులు ప్రతి ఒక్క విశాఖపట్నం ప్రతి బస్ స్టాపుల దగ్గర కూడా ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క ర్యాగింగ్లు చేస్తూ మహిళల్ని ఇబ్బంది పెడుతూ ఉన్న కుర్రవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెక్ పెట్టే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రతి ఒక్క బస్ స్టాప్ దగ్గర కూడా ఈ యొక్క ప్రతి ఒక్క మహిళలందరూ కూడా చాలా ఇటువంటి పరంగా భయం లేకుండా కూడా వాళ్ళ ఇంటికి క్షేమంగా చేరుకునే విధంగా కూడా విశాఖ పోలీసులు అయితే కొత్తగా రూల్స్ అయితే తేవడం జరిగింది. అయితే మహిళా పోలీస్ స్టేషన్ ఏసీపీ వివేకానంద ఆధ్వర్యంలో కూడా మహిళలందరికీ రక్షణ కల్పించడానికి అయితే విశాఖపట్నం ప్రతి బస్ స్టాప్ దగ్గర అయితే ఈ యొక్క మహిళా పోలీసులు మఫ్తీలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. అయితే ఓవరాల్గా నిన్నకి నిన్నే ఏదైతే ఈ యొక్క ప్రతి ఒక్క బస్ స్టాప్ విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కానీ ప్రతి ఒక్క ఎన్ఏడి దగ్గర అయితే ముఖ్యమైన ప్రాంతాలు, కాలేజీలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల దగ్గర, అట్లాగే ఎక్కడైతే ఈ యొక్క బస్ స్టాపుల దగ్గర మహిళలు ఎక్కువగా ఇంటికి వెళ్ళడానికి బస్సుల కోసం వెయిట్ చేస్తారో అక్కడైతే పోలీసులు, మహిళా పోలీసులు అయితే అక్కడ మఫ్తీలు అయితే నిఘా పెట్టడం అయితే జరుగుతుంది. అల్లరముఖ ఎవరైతే కుర్రవాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్క మహిళలకు కూడా ఇబ్బందులు పెడుతూ కూడా ప్రతి ఒక్క బస్ స్టాపుల దగ్గర ర్యాగింగ్లు చేస్తూ మహిళల్ని ఇబ్బంది పెట్టే కుర్రవాళ్ళపై అయితే మహిళా పోలీసులు అయితే యాక్షన్ తీసుకునే పరిస్థితి కనబడుతుంది. అయితే హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత ఆదేశాల మేరకు కూడా విశాఖపట్నం పోలీసులు అయితే రంగం సిద్ధం చేసుకున్నారు అనుకోవచ్చు. అయితే వివేకానంద ఏసీపీ వివేకానంద ఆధ్వర్యంలో కూడా ఎవరైతే మహిళా పోలీసులు మఫ్తీలో ప్రతి ఒక్క బస్ స్టాపుల దగ్గర కూడా ర్యాగింగ్ చేసిన యువతకైతే తాట తీసే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఆలస్యంగా కూడా బస్ స్టాపుల దగ్గర మహిళలకి ర్యాగింగ్ చేసే యువతలను అయితే కొన్ని దిక్కలైతే అదుపులోకి తీసుకునే పరిస్థితి కనబడుతుంది. అయితే పోలీసులు కూడా పూర్తిగా ఎవరైతే యువత ఎక్కువగా కూడా మహిళలకి ర్యాగింగ్ చేస్తూ కూడా ఇబ్బందులు పెట్టే యువతనైతే మహిళా పోలీసులు మఫ్తీలు అయితే వాళ్ళందరినీ అదుపులోకి తీసుకునే పరిస్థితి కనబడుతుంది. ఇంకపై విశాఖపట్నంలో ప్రతి ఒక్క బస్ స్టాప్ దగ్గర అయితే మహిళా పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో కూడా ప్రతి ఒక్క మహిళ మఫ్తీలు అయితే ప్రతి ఒక్క యువతకి కాలేజ్ స్టూడెంట్లకు కానీ అలాగే ఉద్యోగాలు చేసుకొని ఇంటికి వెళ్ళడానికి మహిళలు ఎవరైతే బస్ స్టాపుల దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారో బస్సు కోసం వాళ్ళందరికీ రక్షణ కలిగేలాగా కూడా విశాఖపట్నం పోలీసులు అయితే నమ్మకం అయితే గట్టి నమ్మకం అయితే ఇస్తున్నారు. అయితే ఇకపై యువత చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకతాయిగా ఎక్కడ పడితే అక్కడ మహిళల్ని ఇష్టాసారంగాన బాధ పెడుతూ వాళ్ళని రెచ్చగొడుతూ కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎక్కడ కనబడినా సరే విశాఖపట్నం మహిళా పోలీస్ స్టేషన్ ఏసీపీ వివేకానంద అయితే ఊరుకున్న సమస్య లేదంటూ కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే బస్ స్టాపుల దగ్గర కూడా ఉన్నాం. అయితే ప్రతి బస్ స్టాపుల దగ్గర కూడా మహిళా పోలీసులు అయితే మఫ్తీలు అయితే ఉండే పరిస్థితి కనబడుతుంది. ప్రతి ఒక్క యువకులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా దొరికితే మాత్రం వాళ్ళపై కేసులు నమోదు చేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిలిపించి కూడా వాళ్ళపై అయితే వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ఒక ఎవరైతే యువకులు ఎవరైతే కుర్రవాళ్ళు అయితే మహిళల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారో వాళ్ళపై కూడా చర్యలు తీసుకుంటామంటూ కూడా మహిళా పోలీస్ స్టేషన్ ఏసీపీ వివేకానంద చెప్తున్నారు. అయితే మొత్తానికి విశాఖపట్నం ప్రతి ఒక్క బస్ స్టాపుల దగ్గర అయితే మహిళలందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళడానికి అయితే మహిళా పోలీసులు అయితే ఉక్కుపాదం మోపారు అనుకోవచ్చు. ప్రతి ఒక్క యువకులకైతే గుండెల్లో దడదడగా అనిపిస్తుంది. అయితే మొత్తానికి చూస్తున్నాం, ఏదైనా సరే మహిళలకి ఎటువంటి హాని చేసినా ఏ ఒక్క యువకులైనా సరే ఇష్టాసారంగా అల్లరముక్కలుగా ఇష్టాసారంగా గతంలో ఎగిరినట్టు ఎగిరితే మాత్రం తాట తీస్తామంటూ కూడా మహిళా పోలీసులు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. కెమెరామెన్ సోమూర్తో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.